అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. అన్నీ రెడీ పెట్టుకున్నానండి. ఇలా మనం రెడీ పెట్టుకున్నాం అనుకోండి, 10 నిమిషాలలో బిర్యానీ అనేది మనకు రెడీ అయిపోతుంది. అందుకనేసి మొత్తానికి అన్ని మసాలాలు అన్ని మనకి ఏమేమి అవసరమో అన్ని రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ మనకు వాటర్ పెడితే ఇది కూడా ఎసురు వచ్చేసింది నాకు ఆల్మోస్ట్. కాకపోతే ఇంక ఇక్కడ మనము మొత్తానికి గ్రేవీ చేసుకోవాలి కదా, అందుకనేసి కొద్దిగా సిమ్ మీద పెట్టేసాను. చూడండి బాగా మరుగుతున్నాయి వాటర్. అందులో నేను ఉప్పు ఒకటే వేసాను అంతే, ఇంకా అంతకుమించి ఏం వేయలేదు. ఇక్కడ సరిపడినట్టుగా నేను ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి కూడా నేను ఫ్రెష్దే వాడుతున్నానండి. అప్పటికప్పుడు వేసి మనం వండామనుకోండి, ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది మనకు అస్సలు మన వీధంతా వెళ్ళిపోతుంది, అంత ఫ్లేవర్ వస్తుంది అనమాట. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ సరే నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న ముక్కలే తీసుకున్నాను. ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా తొక్కలు తీసేసి రెడీ చేసుకున్నాను. ఇది పేస్ట్ చేద్దాం. ఇక్కడ మాత్రం నేను కొత్తిమీర కాడలు అనేటివి మనం ఇప్పుడు రైస్లో కాడలు అనేటివి యాడ్ చెయ్యం కదా, మామూలుగా లీఫ్ ఒకటే యాడ్ చేస్తాం. అందుకనే కాడలు వేస్ట్ అవ్వకూడదు అనేసి ఇక్కడ నేను గ్రైండ్ చేస్తున్నానండి. ఈలోపు ఇక్కడ మనకు ఆనియన్ అనేది ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ మొత్తానికి అయిన తర్వాత ఈ మసాలాలు కూడా నేను ఇందులోనే యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలా యాడ్ చేస్తే కనుక. ఇక్కడ మాత్రం పొడి మసాలాలు కూడా నాకు ఉన్నాయండి. పొడి పొడిగలాగే ఉండాలా, కొద్దిగా పేస్ట్ పేస్ట్ లాగే ఉండాలా. ఇక్కడ నేను వేస్ట్ వాటర్ అనేది వంపేస్తున్నాను. మనకు ఆల్మోస్ట్ ఎసురు వచ్చిందండి. ఇంకా మనము ఎసురులో వేసేద్దాము రైస్ అనేది. ఇదిగోండి ఎసురు బాగా మరుగుతుంది మనకు. ఈ ఎసురులో నేను ఈ రైస్ అనేది వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక్కసారి జస్ట్ అలాగనేద్దాము. ఉల్లిపాయలు మనం ఎంత సన్నంగా స్మాల్గా కటింగ్ చేస్తే మనకు ఫాస్ట్గా కుక్ అవుతాయండి. బిర్యానీ చాలా స్మాల్గా అయితేనే బాగుంటాయి. ఇప్పుడు మనము కొద్దిగా గ్రానీస్ కోసం ముందుగానే మనము ఆనియన్ అనేది ఇలా తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో యాడ్ చేద్దాం. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే అంత మంచి ఫ్లేవర్ వస్తుందండి. అందుకనేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనకు ఏమేం కావాలో అవన్నీ యాడ్ చేస్తున్నాను, బాగా చూడండి. చూడండి ఇవన్నీ పడాల్సిందే మనకు గరం మసాలాలు, పుదీనా లీవ్స్, కొత్తిమీర, బిర్యానీ లీవ్స్, ఇప్పుడు మనం చికెన్ తీసుకుపోయి మసాలాలో యాడ్ చేద్దాము. ఈలోపు మనము మిర్చి కటింగ్ అనేది చేద్దామండి. బిర్యానీలో మిర్చి కటింగ్ అంటే మనం పొడుగు మిర్చి కటింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మిర్చి కూడా మనం యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులో మనం టమోటాస్ కూడా యాడ్ చేద్దామండి కటింగ్ చేసి. ఇప్పుడు టమోటాస్, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొద్దిగా ఆనియన్ కూడా ఇందులో యాడ్ చేయండి. ఇంకా కమ్మదనం అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి అడుగు నుండి బాగా కలిపేద్దాము. మసాలాలు బాగా పట్టాలి కదా. ఇప్పుడే స్టార్ట్ అవ్విందండి వంట, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అనుకోండి వీధంతా. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు మనకు రుచికి సరిపోయినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో నేను కారం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం బాస్మతి రైస్ ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు మనకు చికెన్ మళ్ళీ ఒక్కసారి కలిపేద్దాము. అడుగు నుండి ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఇందులో ఏమేమి వేయాలో అవన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో నేను పెరుగు వేయాలండి. పెరుగు చివరిలోనే వేసేయాలి. లెమన్ మాత్రం ఒక్కటే నేను ఇందులో కటింగ్ చేసేసి ఇందులో వేసేస్తున్నాను. రైస్ మీద మళ్ళీ కావాలి కదా, అందుకనేసి ఇందులో గింజలు పడకుండా మనము లెమన్ జ్యూస్ ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ బాస్మతి రైస్ని యాడ్ చేసేస్తున్నాను. ఇంకా అవి బల్లాఖ కర్నేక చివర్లో అండి. చూడండి, బాస్మతి రైస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను కదా నేను. చాలా జాగ్రత్తగా ఇక్కడ వండితే మనం రైస్ అనేది బాగా పొడి పొడిగా, చాలా పొడిగా ఉందండి. మీకు కనిపిస్తుందో లేదో. ఇప్పుడు నేను చివర్లో చూపిస్తున్నది ప్రాసెస్ మీకు. ఇప్పుడు ముందుగా లెమన్ అనేది మనకు బాగా తగలాలి రైస్ గుడక. ఇందాక మనం చికెన్కి వేసాం కదా, ఇప్పుడు ఇందులో వేయాలి.
ఇప్పుడు చివర్లో కొద్దిగా నెయ్యి అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నెయ్యి పడితేనే మనకు బిర్యానీ టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగ వేయండి దిట్టంగా. ఎప్పుడో ఒకసారి తింటాం మనము, బాగా తినండి, గట్టిగా ఉండండి. ఇప్పుడు చివర్లో మనము మంచి ఫ్లేవర్ రావాలి ఇంకా మనకు. ఇలాగా ఫ్రెష్ అయిన పుదీనా లీవ్స్, ఇక్కడ మనం ఫ్రెష్ అయిన కొత్తిమీర లీవ్స్ ఇలాగా యాడ్ చేయాలి. వేసిన తర్వాత చివర్లో మనం గార్నిష్ కోసం ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్ గుడక మనం ఇలాగా నీట్గా ఇలాగా వేసి బాగా దమ్ చేసామనుకో బిర్యానీ ఇంకా అలాగే ఇలా కాదు, సూపర్గా ఉంటుంది అబ్బా బిర్యానీ ఇలా చేసుకుంటే. మీ అందరికీ డెఫినెట్గా ఈ బిర్యానీ ఈరోజు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కనుక కంపల్సరీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చివర్లో మనము ప్లేట్ అనేది బాగా కవర్ చేసి వదిలేద్దాము. ఇందాక మనము రైస్ తీసి వాటర్ తీసాం కదా రైస్లో నుండి, ఆ వాటర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఆ వాటర్ తీసుకొని వచ్చేసి దీనిపైన పెట్టేద్దాము. ఇప్పుడు ఇలాంటి ఇనుముది ఏదైనా మన ఇంట్లో ఉంటుంది కదా, అది పెట్టేసి మనము కొద్దిగా హై పెట్టండి. ఫస్ట్ ఈ ప్యాన్ అనేది వేడెక్కాలి. ఈ తర్వాత మనము ఈ రైస్ బొగన్ని తీసుకొని పోయి బిర్యానీ బొగన దీనిపైన పెట్టేద్దాం. పెట్టేసాం కదా ఇలాగా. ఇది బాగా ఉందా లేదా అంటే జారుతుందా లేదా అని చెక్ చేద్దాం. చెక్ చేసిన తర్వాత నీట్గా ఉందనుకోండి, ఆ బరువున్న గంజి బొగన కూడా పెట్టేద్దాం ఇలాగండి. ఈ వేడి కూడా బయటికి వెళ్ళకుండా మళ్ళీ నేను ఇది కూడా కవర్ చేస్తున్నాను. మనము ఇలా దమ్ చేసామనుకోండి, అడుగు నుండి ఇటు పైనుండి పర్ఫెక్ట్ అలా ఉంటుంది. చూద్దాం. Wow, yummy yummy biryani, super duper. Bismillah. అయితే చూద్దాం ఒకసారి. చూడండి రైస్ ఎలాగుంది. వావ్, అస్సలు ఎక్కడ గట్టిగా లేదు, ఎక్కడ మెత్తగా లేదు, పర్ఫెక్ట్. చాలామంది అంటారు కదా కలిపి చూపించండి కలిపి చూపించండి అనేసి, నేను చాలాసార్లు కలిపి కూడా చూపించాను. ఇప్పుడు ఇంకో బాగా కలిపి చూపిస్తాను. అంటే మనకు ఇక్కడ గిన్నె అనేది వేడిగా తగులుతుంది. నేను ఒకటి ఇలాగ స్టాండ్ తీసుకొని పట్టుకునికే గిన్నె ఇప్పుడు కలిపి చూపిస్తాను. అడుగు నుండి తీస్తాను, కొద్దిగా ప్రయత్నం చేస్తాను. అంటే ఇది బాస్మతి రైస్ కదా, మనం ఇలా పట్టుకునే వెంటనే ముక్కలు ముక్కలు కిందికి ఇలాగ ఇడిపోకూడదు.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో, సూపర్ అబ్బా. ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే కంపల్సరీ మీ యొక్క లైక్, మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. మీ యొక్క లైక్, మీ యొక్క సపోర్ట్ నాకు మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో వస్తాయి. మీరు సపోర్ట్ చేస్తే చాలా వీడియోస్ వస్తుంటాయి, చూస్తూ ఉంటారు మీరు. సరేనా? ఇది కంపల్సరీ నచ్చే ఉంటుంది. Bye bye, see you, Allah Hafeez.